అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ sanitary plumbing tips అయితే తెలుసుకోబోతున్నామండి. చాలా మంది పనుల్లో కొంచెం ఈ టిక్స్ టెక్నిక్స్ తెలియక చాలా ఇబ్బందులు అయితే పడతా ఉంటారు. దానివల్ల కొంచెం మన పనులు కూడా మైనస్ అవుతూ ఉంటాయి. సో అలా జరగకుండా మనకి ఈ వీడియో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వర్క్ చెప్తాను, అలాగే టిప్స్ కూడా చెప్తాను అనమాట. 10 రోజుల నుంచి మనం వీడియో అయితే పెట్టడం లేదండి. దానికి కారణం ఏంటంటే నేను గుంటూరు అయినా వెళ్ళడం జరిగింది. ఆ రోజు చెలుక్కుంటం వల్ల కొంచెం ఒంట్లో బాగాలేదు, గొంతుకు అనేది బాగా పాడైపోయింది అనమాట జలుబు చేయడం వల్ల. దానివల్ల నేను వాయిస్ ఇవ్వలేక చేయలేకపోయిన వీడియోలు ఇక్కడ నుంచి కంటిన్యూ వస్తాయండి. సో ఈ బాత్రూంలో మీకు డ్రైన్ ప్లంబింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎదురుగా ఫ్లోర్ ట్రాప్ అయితే కనబడుతుంది కదా. సో పక్కన మనకి వాష్ బేసిన్ ఇచ్చామంట బయట. సో మన సెంటర్కి వస్తాను కొద్దిగా వాల్స్ ఇచ్చాను దానికోసం, అంటే వాళ్ళు పక్కన పెట్టుకుంటారు ఈ వాష్ బేసిన్ అనేది. ఇక్కడ చూసారు కదా, దారిలో వచ్చింది. దీని కారణం ఈశాన్య మూల పాయింట్ అనమాట ఇది. కొంతమంది ఓనర్స్ ఏంటంటే నాకు ఎలా ఉన్నా పర్లేదు ఈశాన్య మూల ఖచ్చితంగా ఉండాల్సిందే అంటారు అనమాట. సో పక్కన మనకి గోడ ఉన్నా కానీ గోడకు వద్దన్నారు ఆయన, వాయు వద్దామన్నా కానీ. సో ఇది చూసారు కదా, మనకి ఉత్తరం ఫేసింగ్ వచ్చిందనమాట. సో నార్మల్ టాయిలెట్ అయి ఉండొచ్చు, లేదా షూట్ అయినా అయి ఉండొచ్చు. ఉత్తరం ఫేసింగ్ పెట్టుకున్నాం అనమాట. వాస్తు ప్రకారంగా ఉత్తరం కానీ దక్షిణం కానీ ఈ వాస్తు అనేది హిందూ సాంప్రదాయ పరంగా ఉత్తర దక్షిణం మాత్రమే ఎక్కువగా ఈ బేస్లు అనేది ఫేసింగ్ పెడతా ఉంటారు. చూసారు కదా, ఈ ఉత్తరం దారి అనమాట. ఈ బిల్డింగ్ కూడా ఫేసింగ్ ఉత్తరం, అలాగే బాత్రూమ్ కూడా ఉత్తరం అనమాట. అదే మీకు రోడ్ చూపించాను దానికోసమే. అలాగే మీకు ఇక్కడ వాష్ బేసిన్ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనం వెనకాల ఫ్లోర్ ట్రాప్ ఇచ్చాం కదా, దాంట్లో యాడ్ చేసాం అంగుళాల వాష్ బేసిన్ లాంగ్ ఎల్బో. సో ఈ బాత్రూమ్ గమనించండి, మనం వాటర్ ప్రూఫింగ్ అయితే చేసామన్నమాట. ఆ వాటర్ ప్రూఫింగ్ చేసిన తర్వాత మనం పైప్ అయితే లైన్ చేసాం. ఇది వచ్చి మనకి లీకేజ్ పైప్ అనమాట. దీన్నే water proof leakage security system అంటాం. పైన టీ ఇచ్చి, అంగుళం టీ ఇచ్చి దానిపైన మొక్క అయితే పెట్టాం. చూసారు కదా, ఇది రెండు రకాలుగా ఉపయోగపడుతుందండి. పైపుల కింద ఏమైనా లీక్ అయినా కానీ ఆ వాటర్ అనేది ఆ లీకేజ్ పైప్ ద్వారా బయటకు పోతుందండి. అలాగే మనకి బెడ్ వేస్తాం. సో ఆ బెడ్ మీద ఈ మధ్యలో ఎక్కువ కాలంగా జరుగుతుందన్నమాట. టైల్స్లో జాయింట్లో నీళ్ళు దిగిపోయి బెడ్ మీద చుట్టుపక్కల స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలా జరగకుండా కూడా మనకి అక్కడ టీ ఇచ్చాం చూసారు కదా, టీలోకి మనం ఈ కాంక్రీట్ బెడ్ వాటర్ అయితే పెట్టుకుంటే రేపు పొద్దున ఫ్యూచర్లో టైల్స్ జాయింట్లోంచి నీళ్ళు దిగినా కానీ ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ లీకేజ్ పైప్లోకే వెళ్ళిపోయి మనం పక్కనే ఉన్న ఫ్లోర్ ట్యాప్లో అయితే కలపడం అయితే జరిగిందండి. ఆ ఫ్లోర్ ట్యాప్లో పడి మనకి ఈ 2.5 వేస్ట్ వాటర్ అయితే ఇచ్చాం కదా, ఆ వేస్ట్ వాటర్ లైన్లోకే ఈ లీకేజ్ పైప్ లీకేజ్ అయినా కానీ అది రన్నింగ్ అయిపోతూ ఉంటుందండి. ఇక్కడ మీకు ఫ్లోర్ ట్యాప్ గురించి అయితే చెప్తానండి. ఇక్కడ ఏంటంటే మనకి సందు వచ్చిందన్నమాట. అంటే పడమర వైపు సందు వచ్చింది, అలాగే మనకి బాత్రూమ్ వచ్చింది. సో ఆ సందుకి రెయిన్ వాటర్ లాగా, అలాగే ఈ బాత్రూమ్ లీకేజ్ పైప్కి రెండు రకాలుగా ఉపయోగపడేలాగా మనకు ఫ్లోర్ ట్యాప్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాంట్లోనే మనకి లీకేజ్ పైప్ని యాడ్ చేసాం. చూసారా కనబడుతుంది. సో ఆ పైప్ వచ్చి మనకి అంగుళం పైప్ అయితే యూజ్ చేసాం. దానికి హ్యాండ్ మిషన్కి అంగుళం కోర్బిట్ వాడి కరెక్ట్గా నీట్గా హోల్ అయితే తయారు చేసి ఆ హోల్లోనే మనం ఈ పైప్ అయితే జాయిన్ చేయడం జరిగింది. దాని చుట్టూరు కూడా లోన బయట కూడా మనం ఎంసీలతో జాయింట్ అనేది చుట్టూరు ఫిక్స్ చేయాలన్నమాట. అలాగే స్లాబ్ మీద మనకి ఈ డ్రైన్ ప్లంబింగ్ చేసినప్పుడు టీలు యూజ్ చేస్తాం కదా, ఇక్కడ స్లాబ్లో ప్లెయిన్ టీలు అయితే యూజ్ చేయాలండి, డోర్ టీలు వాడకూడదు.
డోర్ టీలు వాడితే ఏం జరుగుతుందంటే పూడిపోతాయి అనమాట. టైల్స్ చేసినా, ఫ్లోరింగ్ చేసినా, మార్బుల్ వేసినా, గ్రాండ్ చేసినా పూడిపోయి అవి లీక్ అయితే ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. సో అందుకే మనం ఈ రకంగా ప్లెయిన్ టీ వాడి దాని మీద క్లీనింగ్ పైప్ వేసుకోవాలి. ఆ క్లీనింగ్ పైప్ ఉండే డోర్లు కూడా ఒకసారి వాటర్ కరెక్ట్గా ఉందో చెక్ చేసుకోవాలండి. లేదంటే ఆ క్లీనింగ్ పైప్ ఉన్న డోర్లోంచి కూడా మనకి లీక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్లాబ్ మీద గ్యాస్ పైప్ ఇచ్చినప్పుడు మనకు కనీసం 8.5 హైటు పైకి ఉండేలాగా చూసుకోవాలి. అలాగే అక్కడ ఏమైనా రేక్ సైడ్లు ఉన్నా కానీ ఆ రేక్ సైడ్ల కన్నా కనీసం ఒక అడుగు పైకి ఉండేలాగా మనం ఈ గ్యాస్ పైప్ అయితే అమర్చుకోవాలి.
ఈ
Sanitary plumbing లో స్లాబ్ హోల్స్ ప్యాకింగ్ అనేది చాలా కీలకమైందండి. ఆ ప్యాకింగ్ అనేది చాలా జాగ్రత్త చేసుకోవాలి.
మన
ఛానల్లో స్లాబ్ హోల్స్ ప్యాకింగ్ గురించి 3 వీడియోలు అయితే చేశాను అనమాట. ఆ 3 వీడియోలు కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను. లేదా మన ఛానల్కి వెళ్ళి మీరు సెర్చ్ చేసారని చేసుకోవచ్చు. కొత్తగా sanitary plumbing చేసుకునే వాళ్ళకి ఆ వీడియోలు చాలా హెల్ప్ అవుతాయండి. బెజ్జాలు ఎలా ప్యాక్ చేసుకోవాలో మీకు వీడియోలు చెప్పాను కదండి, మీకు ప్రూఫ్ కూడా చూపిస్తానండి. ఇదే వీడియోలో మీకు నేను పూడ్చిన బెజ్జాలు ఈ బిల్డింగ్ లోనే ఫుల్ గా స్విమ్మింగ్ పూల్ లాగా నీళ్లు పట్టి మీకు చూపిస్తానండి. నా గొంతుకి ఇంకా కొంచెం సరవలేదండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియో నీట్ కూడా ట్రై చేస్తాను. ఇలాగా ఒక 15 రోజుల నుంచి నీళ్లు పట్టి ఉంచామండి. అంటే ఎలా ఉన్నాయి మనకి బెజ్జాలు పర్ఫెక్ట్ గా వచ్చినాయి చెక్ చేస్తాం అనమాట. సో మీకు కిందకి వెళ్ళి మీకు చూపిస్తాను అంటే ఎలా ఉన్నాయి ఆ బెజ్జాల పొజిషన్ అనేది. ఎంత నీళ్లు పెట్టాం కదా, వాస్తవంగా అయితే లీక్ అయిపోతాయి. సో మనం కెమికల్ వేసి మొత్తం కూడా ప్యాక్ చేసాం అనమాట. అందుకే మీకు వీడియోలు చూడండి, బెజ్జాలు స్లాబ్ బెజ్జాలు హోల్స్ ప్యాకింగ్ అనే వీడియోలు చూస్తే మీకు చాలా హెల్ప్ అవుతాయి. సో ఇప్పుడు మన కింద స్టైల్లోకి వెళ్ళి చూద్దాం. ఇందాక మీరు చూసింది రెండో స్టైల్, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి మీకు పైకి చూపిస్తారు. సో చూసారు కదా, సేమ్ బాత్రూమ్ కింద అనమాట. ఈ బాత్రూమ్ అనమాట, ఇవి ఎదురు బదురు బాత్రూమ్ వచ్చినాయి. సో చూసారు కదా, మనకి అంటే పొద్దున్న వాటరింగ్ అయితే చేస్తారు. ఆ వాటరింగ్ వల్ల మనకి అక్కడ నీళ్ళు అయితే ఉండిపోయినాయి. ఇది రెండు బాత్రూమ్ అయ్యన్న మధ్యలో ఉండే గ్యాప్ అనమాట. అక్కడ కూడా మనం ఫోర్ ట్రాప్ ఇచ్చాం. ఆ ఫోర్ ట్రాప్ సంచి పెట్టాం. నీళ్లు ఉంటే మనకి ఎలా బెజ్జాలు కరెక్ట్గా ఉన్నాయో తెలియడం కోసం మనం సంచి పెట్టేసి నీళ్ళు స్టాక్ పెట్టాం అనమాట. సో చూసారు కదా మనకి ఎలా ఉన్నాయి, ఏమైనా లీక్ అవుతున్నాయా మీరే చెప్పాలి, కామెంట్ చేయండి. పర్ఫెక్ట్ గా వచ్చినాయా లేదా కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ మీరు కామెంట్ చేయండి. శానిటరీ వర్క్ గురించి ఏ డౌట్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. ఈ బాత్రూమ్ డ్రైన్ ప్లంబింగ్ అనేది మనకి ఈ సన్న బాత్రూమ్ వచ్చినాయి అనమాట. ఇది కమర్షియల్ అంటే బ్యాంకులకు కానీ ఏదైనా ఆఫీసుల పర్పస్ ఇచ్చారు. సో ఒకటేమో ఉత్తరం ఫేసింగ్ పెట్టాం, ఒకటేమో దక్షిణ ఫేసింగ్ పెట్టాము. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే దక్షిణ ఫేసింగ్ అనమాట. ఉన్న ప్లేస్ లోనే సెంటర్ చేసి మామూలు నార్మల్ కమోడ్. సో ఇది సెంటర్ లో మీకు నీళ్లు పెట్టి చూపించాను కదా, ఆ ప్లేస్ ఇదే అనమాట. ఈ బెజ్జలు పూడ్చక ముందు లీకేజ్ పైప్, రెండు బాత్రూమ్ లీకేజ్ పైప్ తీసుకెళ్లి ఆ సందుకి ఒక ఫ్లో ట్రాప్ కావాలి కదా, నీళ్ళు వెళ్ళే అవకాశం లేదు. ఆ ఫ్లో ట్రాప్ లోకి ఆ ఏరియాకి ఫ్లో ట్రాప్ ప్లస్ ఆ రెండు బాత్రూమ్ అయ్యాన లీకేజ్ పైపులు తీసుకొచ్చి దాంట్లో యాడ్ చేస్తాం. ఇక్కడ కూడా మనం కోర్ బిట్ అయితే వాడతాం. ఆ బెజ్జి ఎంత ఉందో మనకు అంత బిట్ నీట్గా పడుతుంది రౌండ్గా. ఆ పైప్ యాడ్ చేసి చుట్టూరు మీకు ఈ అంశాలు పెట్టాం, చూస్తారు కదా. సో స్లాబ్ హోల్స్ ప్యాక్ చేసేటప్పుడు ఈ బెజ్జాల చుట్టూరు కూడా ఇలాగ సంచులు పెట్టి దానికి మనం దగ్గర ఆల్రెడీ పైపులు మిగిలినే ఉంటాయి గ్రౌండ్ పైపులో. ఆ గ్రౌండ్ పైపులు మనం నిలబెట్టి పైనుంచి శుభ్రంగా ప్యాక్ చేస్తే, అంటే అరంగం చిప్స్తో జిగురు పాలు సున్నం కలిపి ప్యాక్ చేస్తే లీక్ అవ్వకుండా ఉంటాయండి. ఒకసారి ఆ వీడియో మీరు చూసి ట్రై చేయండి, మీకు అయితే సక్సెస్ అవుతారు. ఈ బెజ్జాల పైపులు అంటే ఎంత పర్ఫెక్ట్గా చేసినా కానీ ఈ స్లాబ్ హోల్స్ లీక్ అయినాయి అనుకోండి, మన పని అనేది పోద్ది అనమాట.
మనం పై ఈ
స్లాబ్లు హోల్స్ ప్యాక్ చేసే ముందు పర్ఫెక్ట్
సిమెంట్ ఎక్కువ వేసి అలాగే కంకరతో పూడ్చి గట్టిగా కూరినా కానీ బెజ్జాలు లీక్ అయిపోతున్నాయి అని మనకు కామెంట్స్ రావడం జరిగింది. సో ఫ్రెండ్, దానికి కారణాన్ని చెప్తాను. సో ఇది చూడండి, మనకి ఈ బెజ్జాలు కొట్టేటప్పుడు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అంటే కట్టు కానీ ప్యాకింగ్ చేసినప్పుడు సున్నాలు పడిపోతూ ఉంటాయి టాపిక్ పని చేసినప్పుడు అనమాట. ఈ సున్నాల్ని మనం స్లాబ్ లెవెల్ చెక్కుకొని స్లాబ్ కనబడలాగా చెక్కుంటే దాని మీద మనం బెజ్జాలు ప్యాక్ చేసుకుంటే మన బెజ్జాలు లీక్ అవ్వకుండా ఉంటాయి. ఫ్రెండ్స్ దగ్గర దగ్గర అమ్మ చూపించు ఇలా. సో మన పాత స్లాబ్ ఏం ఉండకూడదు, గులసనం లేకుండా అలా కుట్టుకొని అప్పుడు ప్యాక్ చేసుకొని బెజ్జాలని నీట్గా కడుక్కోవాలన్నమాట, డస్ట్ అనేది లేకుండా. అప్పుడు మనం ప్యాక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్.
కరెక్ట్గా చుట్టూరు గులసనాలు ఒక నాలుగు చుట్టూరు గులసన కొట్టుకోవాలి. స్లాబ్ లెవెల్ మీద పూడ్చాలన్నమాట. ఒరిజినల్ స్లాబ్ మీద గులసనం ఏం ఉండకూడదు అసలు. ఉప్పు పొర కూడా ఉంటుంది, ఉప్పు పొర కూడా తీసేయాలి. శుభ్రంగా కడిగి మనం ఈ వాటర్ ప్రూఫ్ ఇక్కడ అయితే యూజ్ చేసుకోవాలండి.
ఈ
కెమికల్స్ అనేది చాలా రకాలు ఉన్నాయండి. మనకి డాటా ఫిక్సిట్లో 301 ఉంది, అలాగే ఆల్ట్రాడెక్లో SBR ఉంది, అలాగే ఫాస్ట్ రాక్లో SBR ఉంది, అలాగే RFX best band ఉంది. అలా చాలా షేక్ అని చాలా రకాలు ఉన్నాయండి. ఈ పాలిమర్ కోట్ అంటే పాలలాగా ఉంటుంది అనమాట. ఆ కెమికల్ యూజ్ చేయాలి ఎక్కువగా. సో ఈ స్లాబ్ హోల్స్ ప్యాకింగ్లో అటువంటి కెమికల్స్ వాడితే మనకి స్లాబ్ హోల్స్ లీక్ అవ్వకుండా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలాగే మనకి ఈ ఫస్ట్ ఫ్లోర్ కింద అంటే గ్రౌండ్ ఫ్లోర్లో మనకి పార్కింగ్ లైన్ అనేది చూపిస్తాయండి. చూసారు కదా, ఎక్కడెక్కడ మనకి వేస్ట్ వాటర్ దగ్గర ఖచ్చితంగా, అలాగే 4 ఇంచెస్ పైప్ లైన్ దగ్గర క్లీన్ పైప్ అయితే వాడడం, అడ్డంలో క్లీన్ పైపులు వాడడం, నిలువుల్లో సాకెట్ ముక్కలు కానీ లేదా పైపులు కాల్చి ముక్కలు అయితే యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఒక్కోసారి బైపాస్ అవుతూ ఉంటుంది. ఆ స్ట్రైట్లోనే బైపాస్ చేయాలి తప్ప ఎప్పుడు కూడా సైడ్లు బైపాస్ అనేది ఎప్పుడు చేయకూడదు. సైడ్ బైపాస్ అనేది ఓన్లీ వాటర్ అయినా యూజ్ అవుతుంది తప్ప sanitary plumbing అంటే డ్రైనేజ్ వర్క్లో యూజ్ అవ్వదండి, అలా చేయకూడదు కూడా. అలాగే డోటీలు ఎక్కడ వాడాలి, అలాగే క్లీనింగ్ పైపులు ఎక్కడ వాడాలి, కప్లింగ్లు ఎక్కడ వాడచ్చు ఎక్కడ వాడకూడదు, మన చాలా ఛానల్లో వీడియోలో చాలా వీడియోలు చెప్పారండి. ఒక్కసారి మన కొత్త వాళ్ళైతే
ఛానల్లో వీడియోలు విజిట్ చేయండి.
కన్ఫ్యూజ్ అవ్వకుండా వీడియోలు ఎలా చూసుకోవాలి అనేది మీరు ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళిపోండి.
డైరెక్ట్గా
ఆ ప్లేలిస్ట్లో మీకు అన్ని తయారు చేశారనమాట. దేని దాన్ని డివైడ్ చేశారనమాట. స్లాబ్ హోల్స్ ప్యాకింగ్ కానీ లేకపోతే వెస్ట్ ఫేసింగ్ కానీ ఉత్తర ఫేసింగ్ అన్ని కూడా మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో చూసుకునే విధంగా తయారు చేశారండి.
తేలిగ్గా సో
ఈ బిల్డింగ్ నేను గ్రౌండ్ వర్క్ అయితే పాతదే చేసిందనమాట. కొన్ని కొన్ని మార్పులు చేసాం, కానీ చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే ఈ గ్రౌండ్ వర్క్ అనేది పాతది మనం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒప్పుకోవాలండి. నాకైతే కొంచెం కష్టంగా చేశాను అనమాట. ఇది పాత సెప్టిక్ ట్యాంక్, దాన్ని తీసి క్లీన్ చేసి బిల్లపోతే మళ్ళీ వాళ్ళు బిల్లలు వేయించారనమాట. ఈ గ్రౌండ్ వర్క్ అనేది చాలా జాగ్రత్తగా ఒప్పుకోవాలండి. ఎందుకంటే ఈ లేబర్ విషయంలో ఓనర్ ఒక రేట్ ఫిక్స్ అయిన తర్వాత దాన్ని మనకి పనులు పెరిగిపోతూ ఉంటే దాన్ని యాజ్ అంటే మనకి డబ్బులు ఎలా పడినాయి అంటే వాళ్ళు ఒక రూపాయి కూడా ఇవ్వరు అనమాట. ఈ రోజుల్లో చాలా తక్కువ ఇచ్చేవాళ్ళు, ఇవ్వడం వల్ల చాలా ఎక్కువ అండి, పర్సంటేజ్ ఎక్కువ అనమాట. ఎవరో ఓనర్ తక్కువ అనమాట. దేవుళ్ళలాగా సర్లే అయింది మేము చూసేవాళ్ళే కొంచెం పెరిగిందిలే అని వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు మనం చూసి పని చూసి ఇస్తారు. కానీ చాలామంది ఎక్కువ మంది ఇవ్వరండి అసలు. ఎందుకంటే మేము అంత మాట్లాడుకున్నాం కదా, మీరు మాకు చేయాల్సిందే ఇదే మాట ఉంటారు తప్ప పని పెరిగింది పాప అన్న జాలి కూడా ఉంటుందండి. ఇది మట్టి చాలా గుర్తుంచుకోండి. దీనివల్ల చాలా ప్లంబర్లు అనేవి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఓనర్స్కి ఈ ప్లంబర్స్కి ఈ విషయంలో చాలా గొడవలు కూడా అవుతూ ఉంటాయి. నేను చాలా విషయాల్లో ఫేస్ చేశాను. సో మనం ఏంటంటే కొంచెం రాజీ పడిపోయి చేసేస్తాం అనమాట.
మాట రాకుండా ఉండాలని. సో అందరూ అలా ఉండకపోవచ్చు, ఎందుకంటే అధికంగా కొంత బాగుండొచ్చు. ఎందుకంటే ఏమైనా లాస్ వస్తే మన జేబులో డబ్బులు తీసి మన లేబర్కి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని ఈ టిప్ అయితే గుర్తుంచుకోండి. ఈ పాత పనులు ఒప్పుకున్నప్పుడు ఒక రూపాయి ఎక్కువ ఒప్పుకోవాలి తప్ప తక్కువగా ఎలా లాగేద్దాం అలా లాగేద్దాం అని అంచనా చేసుకుంటే దెబ్బ అయిపోతాం అనమాట. గ్రౌండ్లో పైపులు చాలా అడ్డం వస్తూ ఉంటాయి పాత పైపులకి. నాకు ఈ మోటార్ పైపులు కానీ పాత ప్లంబింగ్ పైపులు కానీ అడ్డం వచ్చి ఆ లెవెల్ ఇంకా లోతుకెళ్ళి చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. వాటర్ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి ఈ గ్రౌండ్ వర్క్లు అనేది. సో ఇది వచ్చి లోన ఒక బాత్రూమ్ అన్నమాట. నాన్ ట్రాప్ మీకు చూపిస్తున్నాను. ఈ నాన్ ట్రాప్ అనేది ఇక్కడ చూసాక ఇక్కడ కూడా మనం ఈ శలం అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎదురుగా మనకు మ్యాన్ హౌస్ ఉన్నాయి. ఈ పాత అన్ని కుట్టి చేసాం అనమాట. సో ఇప్పుడు కొత్తగా కొన్ని చామర్స్ అయితే కట్టాం. ఆ యాడ్ చేసిన దానికి మనం బిల్ అయితే పోసాం అనమాట. మన బిల్ల చామర్ బిల్లలు ఇలా ఉంటాయి. సో ఇక్కడ మీకు నిలువుల్లో కప్లింగ్ అయితే చెప్పింది కానీ ఇలా కప్లింగ్ అయితే వేయకూడదు అనమాట. సో ఇలా కప్లింగ్ అయితే ఇప్పుడైతే బాగుండొచ్చు, ఫ్యూచర్లో అనేది లీక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కొన్ని కొన్ని వాటర్లో సాల్టేజ్ అంటే ఈ ఫ్లోరైడ్ ఎక్కువ ఉండటం వల్ల వాచ్లు పగిలిపోయి కప్లింగ్ అనేది లీక్ అయిపోతూ ఉంటుంది. అది వెంటనే జరగకపోవచ్చు కానీ కొన్నాళ్ళు జరుగుతూ ఉంటుంది అనమాట. అదే మనకి ఇక్కడ చూడండి,
సో ఇలా మనకి స్ట్రైట్ లైన్లో సాకెట్ పైప్ ముక్కలు వేసుకోవచ్చు. లేదా మనకి 6 అంగుళాలు కానీ 7 అంగుళాల పైప్ ముక్కలు పడితే దాన్ని హోల్స్ అంటే మనం కాల్చి ఆ పైప్ని సాకెట్లా తయారు చేసి అలా కూడా వేసుకోవచ్చు అండి. అంతేగాని కప్లింగ్లు అయితే యూజ్ చేయకూడదు. ఇది ఒక టిప్పు గుర్తుంచుకోండి.
అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలాగే మనకి స్లాబ్లలో డోటీ వేస్తే పరిస్థితి ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ సగం ప్యాక్ అయిపోద్ది అనమాట. మనం లీక్ అయినా కానీ దాన్ని సరిచేయలేని పరిస్థితి. అలాగే మనం దాన్ని తీయాలన్నా కానీ చుట్టూరు కొట్టి ఆ డోర్ని తీయాల్సి వస్తుంది. అది కూడా పగిలిపోయే అవకాశం కూడా ఉందన్నమాట సుత్తి చెంత కొట్టినప్పుడు కానీ. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వాళ్ళు కలుద్దాం.